హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక సుజాత మా ఊసురు ఇంకెన్నాళ్ళు పోసుకుంటారో పోసుకోండి అని తిడుతూ అక్కడి నుంచి చాలా కోపంగా వెళ్తూ ఉంటుంది. ఇక రూమ్ లోకి వెళ్ళిన అవని చాలా బాధపడుతూ ఉండగా అంతలో శ్రీకర్ వచ్చి, అవని నిన్ను ఇప్పుడు ఎన్ని ఓదార్పు మాటలు చెప్పి ఓదార్చినా నీ బాధ తగ్గదు, చూస్తున్నావు కదా పరిస్థితులు అని అంటూ ఉండగా, అక్క నన్ను చిన్నతనం నుంచి కూతురులా చూసుకుంది. కూతురు గర్భవతిగా ఉన్నప్పుడు తల్లి తన పుట్టింటికి తీసుకెళ్ళలేకపోతే ఎంత బాధగా ఉంటుంది బావా అని అవని అడుగుతూ ఉంటుంది. నీ బాధ అమ్మా నాన్నల మనసుకి చేరింది అవని, కానీ వాళ్ళ మనసుని ఒక బాధ వెంటాడుతుంది కదా, అదే వాళ్ళ సమస్య. ఆ సమస్య మీద కృష్ణ అన్నయ్య నిహారికలు ఆజ్యం పోస్తున్నారు అని శ్రీకర్ అంటుంటే, అక్క స్థానంలో ఉండి ఆలోచిస్తే కదా అక్క బాధ వాళ్ళకి చేరేది. అక్కని ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కూడా మీ చెల్లిని పుట్టింటికి తీసుకురాలేదని అడుగుతారు కదా, వాళ్ళందరి ముందు నా అక్క తలదించుకోవాలి అని అవని అడుగుతూ ఉంటుంది. సుజాత వదన తలదించుకునే పరిస్థితి ఎప్పటికీ రాదవని, నువ్వు అలా ఏం ఫీల్ అవుకో అని చెప్తూ ఉండగా, నాకైతే ఈ విషయంలో చాలా బాధగా ఉంది బావా, అత్తయ్య వాళ్ళ మీద కోపంగా కూడా ఉంది అని అవని అంటుంది. అవని రిలాక్స్, ప్రతి విషయంలో నువ్వు సీరియస్ గా తీసుకుంటే పుట్టబోయే బిడ్డ మీద అది ఎఫెక్ట్ చూపిస్తుంది అని శ్రీకర్ చెప్తూ ఉండగా, పుట్టబోయే బిడ్డ గురించి ఆలోచిస్తున్నావు, నా గురించి ఆలోచించవా అని అడుగుతూ ఉంటుంది. నీ మీద నాకు ఎంత ప్రేమ ఉందో, నీ గురించి నేను ఎంతలా ఆలోచిస్తానో నేను నీకు చెప్పాల్సిన అవసరం లేదు. దయచేసి ఈ విషయం ఇక్కడితో వదిలే. ఇప్పుడు ప్రస్తుతం మన ఇంట్లో వాళ్ళందరూ ఆశలు పుట్టబోయే మన బిడ్డ మీద అని గుర్తుంచుకో, don't fear అని చెప్తూ ఈ కావలని బెడ్ మీద కూర్చోపెట్టి, నువ్వు రిలాక్స్ అవడానికి మంచి సాంగ్స్ పెడతాను అని టీవీ ఆన్ చేసి సాంగ్స్ పెట్టి, నువ్వు ఈ సాంగ్స్ వింటూ రిలాక్స్ అవ్వు, నేను వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వస్తాను అని చెప్పేసి శేఖర్ వెళ్ళగానే అవని టీవీ చూస్తూ చాలా సంతోషపడుతూ, రే బంగారు తల్లి, నువ్వు నా కడుపును పడ్డాక మీ నాన్నకి నా మీద ప్రేమ తగ్గిపోయిందిరా. ఏంటి నమ్మట్లేదా నువ్వు? నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది మాత్రం నిజంరా తల్లి. ఇంతకు ముందు మీ నాన్న నన్ను ఎలా చూసేవాడు అనుకున్నావు? అరగంట కూడా నన్ను వదిలిపెట్టి ఉండేవారు కాదు. నా నీడలా ఉండేవాడు, నా కొంగు పెట్టుకొని తిరుగుతూ ఉండేవాడు తెలుసా. ఇక ముందు ముందు ఎలా ఉంటాడో ఏంటో అని అవని తన బేబీ బంప్ మీద చేయి వేసి అనుకుంటూ చాలా సంతోషపడుతూ చూస్తూ రిలాక్స్ అవుతూ ఉంటుంది. ఇక అలా రిలాక్స్ అవుతూనే అవని కళ్ళు మూసుకొని నిద్రలోకి జారుకుంటుంది. అంతలో ఆకాశంలో ఖగోళ వింతలు జరుగుతూ ఉంటాయి. ఆకాశంలోంచి ఒక మెరుపు వచ్చి అమ్మవారి పూజ రూమ్ లోకి వెళ్లి అమ్మవారిలో చేరుకొని అమ్మవారిలో నుంచి మరో అద్భుతమైన మెరుపు వచ్చి టీవీ రిమోట్ లో చేరుకొని టీవీలో వచ్చే సాంగ్స్ మార్చేస్తుంది. టీవీలో అమ్మవారి భక్తి పాటలు వచ్చేలా మార్చేస్తుంది. ఇక భక్తి పాటల్లో నుంచి ఆ మ్యూజిక్ వైబ్రేషన్స్ అవని కడుపులోకి చేరే విధంగా అమ్మవారు ఒక వెలుగుని అవని కడుపులోకి ప్రసరింపజేస్తూ ఉంటారు. అవని కడుపులో ఉన్న బేబీ ఆ భక్తి పాటలు వింటూ పరవశించిపోతూ ఉంటుంది. ఈ కంతలో నిహారిక రూమ్ లో అటు ఇటు తచ్చట్లాడుతూ చాలా టెన్షన్ పడుతూ ఏదో సీరియస్ గా ఆలోచిస్తూ ఉండగా అంతలో పెద్దరాజు బయట ఒక్కడే కూర్చొని, ఆ కృష్ణగాడు ముదురైతే ఆ నిహారిక దేశ ముదురు. ఆ ఇద్దరితో చేతులు కలిపాను, డబ్బు కోసం ఆశపడుతున్నాను. వాళ్ళు దాన్ని ఏ విధంగా ఉపయోగించుకుంటారో, ఫ్యూచర్ లో నా పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం కావట్లేదు అని పెద్దరాజు ఆలోచిస్తూ ఉండగా అంతలో కృష్ణ వచ్చి బావా అని సడన్ గా పిలవడంతో పెద్దరాజు కంగారు పడుతూ ఇలాగైనా పిలిచేది అని అడుగుతూ ఉండగా లీడర్ నుంచి పిలుపొచ్చింది. ఇక నుంచి మనం కొన్ని విషయాల్లో కోడ్ లాంగ్వేజ్ లోనే మాట్లాడుకోవాలి. లీడర్ పిలిచింది అని చెప్తాను, హైకమాండ్ పిలిచింది అని చెప్తాను, అంటే దాని అర్థం నిహారిక పిలిచిందని నువ్వు అర్థం చేసుకోవాలి అని కృష్ణ చెప్తూ ఉండగా ఎందుకు పిలిచింది అని పెద్దరాజు అడుగుతూ ఉంటాడు. నీతో పని పడిందంట అని కృష్ణ చెప్పగానే ఏం పని అని అడగగానే షో అది లీడర్ చెప్తుంది పద అని కృష్ణ పెద్దరాజును దగ్గరుండి నిహారిక దగ్గరికి తీసుకుని వెళ్తాడు. పెద్దరాజు నిహారిక దగ్గరికి వెళ్లి పిలిచావంట అని అడగగానే కృష్ణ తలుపు వై అని చెప్పడంతో కృష్ణ డోర్స్ లాక్ చేయనే ఇక నిహారిక మీరు మేము ఒక కూటమిలా ఏర్పడిన తర్వాత నేను మీకు అప్పగిస్తున్న మొదటి పని ఏంటి అంటే అవని ప్రెగ్నెన్సీని పోగొట్టాలి అని నిహారిక చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతూ నాతో ఏవైనా చిన్న చిన్న పనులు చేయించుకోవాలి కానీ మరీ ఇంత పెద్ద పనులు చేయించుకుందామని ఫిక్స్ అయ్యారేంటి? ఏదైనా తేడా కొడితే నేను జైలుకు పోతాను, మీరు బాగానే ఉంటారు అని పెద్దరాజు అడుగుతూ ఉండగా బాబా నువ్వు చాలా దూరం ఆలోచించేశావు, విషయం అంత దూరం పోదు, మాది కదా గ్యారంటీ అని కృష్ణ చెప్తూ ఉండగా రాజుగారు రిస్క్ ని బట్టే ఫలితం ఉంటుంది, ప్రయత్నం బట్టే విజయం ఉంటుంది, ఇలా భయపడితే మా పార్టీలో మీరు ఎలా ఉండగలరో చెప్పండి అని నిహారిక అడుగుతుండగా నిండా మునికాక చల్లెందుకు కానీ అవని బిడ్డని పోగొట్టడానికి నేనేం చేయాలో చెప్పండి అని పెద్దరాజు అడగగానే చెప్తాను అని చెప్పేసి పౌడర్ తీసుకొచ్చి అవని పిండాన్ని చంపగల శక్తి ఉన్న పౌడర్, ఈ పౌడర్ ని అవని తాగే పాలల్లో కలపాలి. ఆ పాలని అవని తాగింది అంటే అవని కూడా అబార్షన్ అయిపోతుంది, నాతో సమానం అయిపోతుంది. ఈ పనిని మీరు దిగ్విజయంగా చేశారు అంటే మీ మీద కాసుల వర్షం కురుస్తుంది అని నిహారిక చెప్తూ ఉండగా పెద్దరాజు మాత్రం నిహారిక మాటలకి ఆ పౌడర్ చూసి ఒకసారిగా షాక్ అవుతూ అలాగే చూస్తూ ఉండగా అంతలో కృష్ణ నువ్వు అలా టెన్షన్ పడకు బావా, ఇలాంటి పనులు మాకు చిన్న చిన్న విషయాలు, మేం చేసిన అరాచకాలతో పోల్చుకుంటే ఇది ఆఫ్టర్ ఆల్ అని కృష్ణ చెప్తూ ఉండగా ధైర్య సాహసే లక్ష్మి, మా మీద ఇంట్లో అందరికీ అనుమానం ఉంది కాబట్టి మిమ్మల్ని వాడుతున్నాం, మీరు అస్సలు కంగారు పడకండి, మీరు చేసే పని నాలుగో కంటికి తెలీదు అని నిహారిక చెప్తూ ఉండగా బావా ఇది అవని పాలట విషం, నీ పాలట బంగారం, ఒక్క రాత్రిలో నువ్వు లక్షాధికారి అయిపోతావు, అందుకో బావా అందుకో అని కృష్ణ ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. ఇక దాంతో పెద్దరాజు నిహారిక దగ్గర నుంచి ఆ పౌడర్ తీసుకొని అలాగే చూస్తూ ఉండగా అవని పాలు తాగే టైం ఇది. అవని పాలు కలుపుకోవడానికి కిచెన్ లోకి వస్తుంది. ఆ సమయంలో మీ తెలివిని ఉపయోగించి ఈ పౌడర్ ని ఆ పాలల్లో కలిపేయండి అని నిహారిక చెప్తూ ఉండగా బావా ఇంకా ఆలస్యం చేయకు, నీ గెలుపు కోసం మేము ఎదురు చూస్తూ ఉంటాం, వీరుడివై తిరిగిరా అని కృష్ణ చెప్తూ ఉంటాడు. ఇక దాంతో పెద్దరాజు ఆ పౌడర్ తీసుకొని బయటికి వెళ్ళగానే కృష్ణ నిహారిక ఇద్దరు చాలా సంతోషపడుతూ ఒకరికొకరు షేకండిచ్చుకుంటూ ఆనందపడుతూ ఉంటారు. అంతలో అవని రూమ్ లో టీవీలో అమ్మవారి భక్తి పాటలు వస్తూనే ఉంటాయి. ఇక శ్రీకర్ ఫ్రెష్ అప్ అయి బయటకు వచ్చి టీవీలో వస్తున్న అమ్మవారి సాంగ్స్ చూసి వెంటనే ఆశ్చర్యపోతూ అవని అవని అని నిద్రపోతున్న అవనిని లేపుతూ ఉంటాడు. అవని నిద్రలేచి ఏంటి బావా అని అడుగుతూ ఉంటుంది. వింటున్నావా నిద్రపోతున్నావా అని అడుగుతూ ఉంటాడు. వింటున్నాను బావా, నేను మాత్రమే కాదు కడుపులో ఉన్న బేబీ కూడా వింటున్నట్టు కదలికలు తెలుస్తున్నాయి అని అవని చెప్తూ ఉండగా, నిన్ను ఇక్కడ కూర్చోమని చెప్పాను కదా, ఎందుకు లేచావు అని అడుగుతూ ఉంటాడు. నేను లేవలేదే, అప్పటి నుంచి బెడ్ మీద ఇక్కడే ఉన్నాను అని అవని చెప్తూ ఉంటుంది. అలా అయితే ఛానల్ ఎవరు మార్చారు అని శ్రీకర్ అడగగానే, నేను మార్చలేదు బావా, నేను ఇక్కడ నుంచి కదలలేదు అని అవని చెప్తూ ఉంటుంది. మరి ఛానల్ ని ఎవరు మార్చారు? నేను మెలోడీ సాంగ్స్ పెడితే దేవోషనల్ సాంగ్స్ ఎలా వస్తున్నాయి? అసలు ఛానల్ ఎలా మారింది అని అడుగుతూ ఉంటాడు. ఏమో బావా, నాకు అసలు తెలీదు అని అవని చెప్తుంది. విచిత్రంగా ఉంది, రూమ్ లోకి అమ్మ వాళ్ళు ఏమైనా వచ్చుంటారా అని శ్రీకర్ అడగగానే, వచ్చినట్టు ఎలాంటి అలికిడి లేదు బావా అని చెప్తూ ఉంటుంది. నాకైతే అంత అయోమయంగా ఉంది అని శ్రీకర్ అంటూ ఉండగా అంతలో పెద్దరాజు వీళ్ళ రూమ్ దగ్గరకు వచ్చి లోపలికి తొంగి చూస్తూ ఉంటాడు. ఆహా, ఇప్పుడు గుర్తొచ్చింది బావా, వచ్చారు. ఆ బేబీ బయటకు వచ్చి అమ్మకి భక్తి పాటలంటే ఇష్టమని ఛానల్ మార్చి వెళ్ళిపోయింది అని చెప్తూ అవని నవ్వుతూ ఉండగా ఇక శ్రీకర్ కూడా నవ్వుతూ అవని నెత్తి మీద ముట్టికే ముడుతూ, నీకు వెటకారంగా ఉందా, ఏదో వండర్ అయితే జరిగింది అని అంటూ ఉంటాడు. సరే నువ్వు ఆ విషయం గురించి ఆలోచించుకుంటూ ఉండు, నాకు పాలు నీకు కాఫీ తీసుకుని వస్తాను అని చెప్పేసి అవని లేచి వెళ్ళబోతూ ఉండగా, ఏ అవని నువ్వు వద్దులే, నువ్వు రెస్ట్ తీసుకుంటూ ఉండు, నేను వెళ్ళి పాలు తీసుకొస్తాను అని శ్రీకర్ అవని వద్దు బావా అని చెప్తున్నా కూడా వినకుండా ఇక రెస్ట్ తీసుకో అని చెప్పేసి కిచెన్ లోకి వెళ్తూ ఉంటాడు. ఇక పెద్దరాజు అవనిని చూస్తూ, నువ్వు చాలా మంచిదాని అవని, కానీ ఏం చేద్దాం, ఈ ఇంట్లో ఎంతకాలం ఇల్లరికం అల్లుడిగా ఉన్నా ఎదుగుదల ఉండదు, అందుకే డబ్బుకి ఆశపడి ఇలాంటి పని చేయాల్సి వస్తుంది, ఇదే మంచి సమయం, అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని వెంటనే శేఖర్ వెనకాల వెళ్లి కిచెన్ బయట ఉండి లోపలికి తొంగి చూస్తూ ఉంటాడు. ఇక శేఖర్ పాలు కాస్తూ ఉండగా పెద్దరాజు పాలు కాసుకున్న తర్వాత గ్లాస్ లో పోసుకొని తీసుకుని వెళ్ళిపోతాడు. మరి ఈ పౌడర్ ని నేను ఎలా కలపాలి అని ఆలోచించుకొని వెంటనే బయటకు వెళ్లి శ్రీకర్ ఎలాగైనా కిచెన్ నుంచి బయటకు రావాలని చెప్పి ఎవరో వచ్చినట్టుగా కాలింగ్ బెల్ మోగిస్తూ ఉంటాడు. ఇక బెల్ సౌండ్ వినపడటంతో శ్రీకర్, ఇందాక నేను వచ్చేటప్పుడు హాల్లో ఎవరూ లేరు, ఎవరై ఉంటారు అని వెంటనే అవని కోసం గ్లాస్ లో పోసుకున్న పాలని అక్కడే పెట్టేసి శ్రీకర్ బయటకు వెళ్ళగానే పెద్దరాజు వెంటనే పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చి ఆ పాలల్లో నిహారిక ఇచ్చిన పౌడర్ కలిపేసి శ్రీకర్ వచ్చేసరికి అక్కడి నుంచి వెళ్లి దాక్కుంటాడు. బయట ఎవరూ లేకపోవడంతో ఇక శ్రీకర్ లోపలికి వచ్చి ఆ పాలను తీసుకొని అవని దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక పెద్దరాజు శ్రీకర్ పాలు తీసుకొని వెళ్ళటం చూసి అమ్మయ్య సక్సెస్ఫుల్ గా అయిపోయింది అని చాలా సంతోషపడుతూ ఉంటాడు.